Audio Jungle.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువత పరిస్థితి, నయవంచనకు గురయ్యామన్న వారి ఆవేదన ప్రతి ఒక్కరిని కలిచివేస్తూ ఉంది. వైసీపీ ప్రభుత్వం నూట యాభై ఒక్క మంది సభ్యులతోటి ఈరోజు చట్టసభల్లో కూర్చోడానికి ముఖ్య కారణం ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత. దానికి కారణం వైసీపీని కనుక మీరు అధికారంలో తీసుకొస్తే వచ్చిన సంవత్సరంలోనే ఒకటి కాదు, రెండు కాదు, రెండున్నర లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన మాట వారి మీద విశ్వాసం ఉంచేలా చేసి సంపూర్ణ మద్దతు తెలిపి వారికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. దీనికి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్లోని ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత. మరి వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం భర్తీ చేస్తామంటుంది కేవలం పదివేల పైచిలుకు ఉద్యోగాలు మాత్రమే. ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిస్పృహలకు లోనై, ఆగ్రహవేశాలకు లోనై రోడ్ల మీద పడే పరిస్థితుల్లో నన్ను కలిశారు, వారి బాధలను వివరించారు. ఆ రోజు నాకు వాళ్ళు చెప్పిన ఒక ఒకటే మాట, ఇచ్చిన హామీ ఎక్కడ, రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చింది హామీ, కానీ భర్తీ చేస్తూ ఉంటుంది కేవలం పదివేల ఉద్యోగాలే. మేము వంచనకు గురయ్యాం, మేము దెబ్బతిన్నాం, మాకు ఈ రోజున రోడ్ల మీద పడ్డది వేరే దారి లేదు అన్న వారి బాధ నిజంగా కలిచివేసింది, ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ఉదాహరణకి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లోనే డెబ్బై నాలుగు వేల సిబ్బంది అవసరాన్ని గుర్తించారు. బడ్జెట్ దృష్టిలో పెట్టుకొని ఏటా ఆరు వేల పైచిలకు ఉద్యోగాలని భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజున జాబ్ క్యాలెండర్లో చూపించింది కేవలం ఆరు వందల నలభై పోస్టులు మాత్రం మాత్రమే. లక్షలాది మంది యువతి యువకులు ఫిట్నెస్ పరీక్షలు సిద్ధమవటం కానీ, ప్రవేశ పరీక్షలు సిద్ధమవటం కానీ జరిగి ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టారు, ఎంతో ఆశలతోటి ఉద్యోగాలు వస్తాయని. అలాంటి పోలీసు ఉద్యోగాల్లో వాళ్ళు చూపిస్తుంది ఈ రోజున ఆరు వందల నలభై పోస్టులే. అలాగే టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని లక్షలాది మంది యువతి యువకులు పాతిక వేల ఉద్యోగాల కోసం సంసిద్ధం అవుతూ ఉంటే ఈ రోజున దాని ఊసే లేదు, దాని మాటే లేదు. మరి వారి పరిస్థితి ఏంటి? గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు రెండు వేల పోస్టులు ఉంటే ఈ రోజున ప్రభుత్వం భర్తీ చేస్తానంటుంది కేవలం ముప్పై నాలుగు ఉద్యోగాలు మటుకే. ప్రవేశ పరీక్షలు సిద్ధమయ్యాం, ఇన్ని ఖర్చు పెట్టాం, ట్రైనింగ్కి వెళ్ళాం, ఢిల్లీకి వెళ్ళాం, హైదరాబాద్కి వచ్చి ట్రైనింగ్లు తీసుకున్నాం, లేదంటే అవనిగడ్డ సెంటర్కి వెళ్ళి మేము ట్రైనింగ్లు తీసుకున్నాం, ఇన్ని చెప్పి ఈ రోజున మాకు కేవలం ముప్పై నాలుగు పోస్టులు, మా పరిస్థితి ఏంటి అన్న నిరుద్యోగ యువత ఆవేదన నిజంగా ప్రతి ఒక్కరిని కలిచేస్తుంది. ఇంత బాధ ఉన్న వాళ్ళు రేపు పొద్దున రోడ్ల మీదకి వచ్చి వాళ్ళందరూ నన్ను మంగళగిరి ఆఫీస్కి వెళ్ళి వచ్చి నన్ను కలిసినప్పుడు వారి బాధని, వారి దుస్థితిని వివరించినప్పుడు ఖచ్చితంగా నాకు చాలా బాధ కలిగింది. పట్టుబట్టలు బంగారంతో మనం జీవితం ఇస్తామని చెప్పలేం, కానీ కనీసం ఒక భద్రతతో కూడిన పాతికేళ్ల బంగారు భవిష్యత్తు ఇవ్వాలి ఏ ప్రభుత్వం అయినా సరే. ఈ రోజున నిరుద్యోగ యువత ఒకటే ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, వైసీపీలోని రాజకీయ నిరుద్యోగుల కోసం లేని పదవులు ఉన్న పదవులు సృష్టించి మీరు ఉపాధి కల్పించినప్పుడు మీరిచ్చిన మాట ప్రకారం రెండున్నర లక్షల ఉద్యోగాలను మీరు ఎందుకు భర్తీ చేయరు? వారి పట్ల చూపించినంత ఉత్సాహం కానీ చొరవ కానీ మా మీద ఎందుకు లేదు? మా లక్షలాది మంది నిరుద్యోగులు మీకు అండగా నిలబడ్డామే మీ పార్టీ అధికారంలో రావడానికి. ఈ రోజున మీరు మాకెందుకు ఇచ్చిన హామీని మీరు ఎందుకు నిలబెట్టుకోవట్లేదు అన్నదే వారి ఆవేదన. ఇలాంటి పరిస్థితుల్లో వారికి ఒకటే ఒక మాట చెప్పాను ఆ రోజున, మీకు సంపూర్ణంగా నిలబడుతుంది మా పార్టీ. మా నాయకులతో చర్చించాం, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో చర్చించాం. ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువతకు సంపూర్ణ మద్దతు తెలపాలి. దాంట్లో భాగంగానే రేపు మంగళవారం జన సైనికులందరికీ, జనసేన నాయకులందరికీ జిల్లాల్లోని ప్రతి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కేంద్రాలకు వెళ్ళి నిరుద్యోగ యువతకు అండగా పరిస్థితిని వివరించి వినతి పత్రాలు ఇవ్వాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువతకు అండగా నిలబడతామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.